సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి భారీగా జీఎస్టీ ఆదాయం అయితే విడుదల చేయడం జరిగింది. ఏపీకి 3,817 కోట్లు జీఎస్టీ ఆదాయం. జీఎస్టీ కింద ఫిబ్రవరి నెలలో తెలంగాణకు 5,280 కోట్లు, ఆంధ్రప్రదేశ్కు 3,817 కోట్లు ఆదాయం దక్కింది. కేంద్ర ఆర్థిక శాఖ విడుదల చేసిన గణాంకాల్లో ఈ విషయం వెల్లడించారన్నమాట. దేశంలోని అన్ని రాష్ట్రాల సగటు ఆదాయంలో 10% పెరుగుదల కనిపించింది. ఫిబ్రవరిలో కర్ణాటక, తమిళనాడు 10% చొప్పున, పుదుచ్చేరి 9, కేరళ 8, ఏపీ 4, telangana 1 వృద్ధి సాధించాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఫిబ్రవరి వరకు ఎస్జిఎస్టీ ఇక్కడ సెటిల్మెంట్ తర్వాత ఆంధ్రప్రదేశ్కు 30,286 కోట్లు 5% వృద్ధితో, తెలంగాణకు 40,340 కోట్లు 9% వృద్ధితో ఆదాయం లెక్కించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యవస్థలు రెండూ కూడా కలిసి గత ఏడాది ఏప్రిల్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ, ఐజిఎస్టీ సెస్ రూపంలో telangana నుంచి 57,586 కోట్లు, ఏపీ నుంచి 40,791 కోట్లు వసూలు చేశాయి. 2023-24తో పోలిస్తే ఈ వసూలులో 2024-25లో తెలంగాణలో 5.6%, ఏపీలో 1.4% మేర అయితే వృద్ధి అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీకి తెలంగాణకి భారీగా జీఎస్టీ నిధులైతే విడుదల చేయడం జరిగింది. తెలంగాణకు 5,280 కోట్లు, ఏపీకి 3,817 కోట్లు విడుదల చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.